కుంభరాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. అన్ని పనులు వదిలేసి త్వరగా వీడియో చూడండి. ఏప్రిల్ ఒకటి తరువాత జరిగేది ఇదే. నిజం వింటే మీరు వణికిపోతారు. కుంభరాశి వారి ఇంట్లో ఈ యొక్క దేవత తిరుగుతూ ఉంది. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీద అలానే మీ ఇంటిళ్ళ పాది మీద కూడా ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవతని గుర్తించట్లేదు. అలాగే ఏప్రిల్ ఒకటి తర్వాత మీరు అతిపెద్ద గుడ్ న్యూస్లు అనేవి వినబోతున్నారు. మీ జీవితంలో మీరు ఊహించినటువంటి మార్పు అనేది చోటు చేసుకోబోతుంది. కాబట్టి తక్షణమే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎటువంటి పని ఉన్నా సరే వాటిని ఆపేసి వెంటనే మీరు ఈ వీడియోని చూడండి. అప్పుడు మీకు ఆ దేవత ఎవరు, ఆ దేవత నుంచి మీరు ఏమి ఆశిస్తున్నారో, ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, అలాగే మీకు వచ్చే ఐదు అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏంటి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. మొదటిగా మనం కుంభరాశి వారి గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. ధనిష్ట మూడు నాలుగు పాదములు లేదా శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా పూర్వభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములో జన్మించిన వారు కుంభరాశికి చెందెదను. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. జ్యోతిష్య శాస్త్రంలో కుంభరాశి వాయుమూలకంగా పరిగణిస్తారు. ఈ రాశి వాళ్ళు సాధారణంగా ప్రశాంతత స్వభావం కలిగి ఉంటారు. స్థిరముగా ఉండుట, ఆనందముగా ఉండుట, వాత్సల్యము కలిగి ఉండుట, దృఢత్వం కలిగి ఉండుట, అచంచల విశ్వాసం కలిగి ఉండుట ఈ రాశి వారికి మూల సూత్రములు. కుంభరాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడటానికి అందంగా ఉండటమే కాదు, ఇతరులకు కూడా చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటారు. కుంభరాశి వారు మిత్రతత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలను తీసుకుంటారు. కుంభరాశి వారు చాలా ప్రకాశవంతంగా సౌమ్య స్వభావం కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు తమ శక్తి సామర్థ్యాలను బాగా తెలుసుకుంటారు. వీరు తాము చేయాలనుకుంటున్నటువంటి పనిని ఒక విషయంలో కృతనిశ్చయంతో ఉంటారు. కఠినమైన నిర్ణయాలు తీసుకోవటానికి ఏమాత్రం వెనుకాడరు. కుంభరాశి వారు క్రమశిక్షణను ఇష్టపడతారు. ఏ విషయంలోనూ కూడా నిర్లక్ష్యంగా ఉండరు. అదేవిధంగా అలాగే వీరు ప్రతి పనిని హృదయపూర్వకంగా చేస్తారు. ఎవరికైనా సహాయం చేయవలసి వస్తే ముందుంటారు. అలాగే కుంభరాశి వారు దయ, దానగుణము, క్షమాగుణము కలిగి ఉంటారు.
ఎవరినైనానో గాని వీరు విశ్వసించిన మంచి ఫలితములను పొందుతారు. అదేవిధంగా వీరు తమకు నచ్చిన వారు అపరాధము చేసినప్పటికీ క్షమించే గుణం కలవారు. వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చుకుంటారు. ఎవ్వరికీ సాధ్యం కాదు కుంభరాశి వారి గురించి మాటల్లో చెప్పాలంటే. మృదువుగా మృదు స్వభావం కలిగి ఉంటారు. అదేవిధంగా ఇతరులతో కలిసి తమ పనిని పూర్తి చేసుకోగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వీరికి మంచి కార్యాచరణ శక్తి ఉంటుంది. అనుకున్నది సాధించే వరకు నిద్రపోరు. సాధించడానికి ఎంత కష్టమైన పని అయినా సరే వీరికి సొంతం చేసుకుంటారు. అలాగే కుంభరాశి వారిలో పుట్టిన వారు అందరినీ ప్రేమిస్తారు. వీరిది గొప్ప మనస్తత్వం అని చెప్పవచ్చు. కుంభరాశిలో పుట్టినటువంటి వారికి సహనం చాలా ఎక్కువ. పన్నెండు రాశులలోకెల్లా సహనం ఎక్కువగా కలిగి ఉన్నటువంటి రాశి ఏదైనా ఉంది అంటే కుంభరాశి వారే. ఈ ఒక్క గుణం వలన చాలా ప్రత్యేకంగా అందరికీ నచ్చేలా కనిపిస్తూ ఉంటారు. ఎటువంటి చికాకునైనా ధైర్యంగా ఎదుర్కొంటారు, అందరికీ నచ్చేస్తారు. అలాగే ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు కష్టాల్లో వదిలేసి పారిపోయే రకం కాదు. అయిన వారైనా స్నేహితులైనా ఏమాత్రం కొంచెం పరిచయం ఉన్నవారైనా సరే వారు కష్టాల్లో ఉంటే వారికి వెన్నుదన్నుగా ఉంటారు. ఒక్కసారి ఎప్పుడైనా వీరికి చిన్న సహాయం చేస్తే వారిని మాత్రం జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. మోసం చేయడం గురించి ఎప్పుడు కూడా ఆలోచించరు. అలాగే వీరు మోసపోరు కూడా. వీరిని మోసం చేయడం ఎవరి వల్ల కూడా కాదు. స్నేహంగా ఉండే వారికి వీరిని గౌరవించే వారి పట్ల ఎంతో విధేయతగా ఉంటారు. ఎదుటి వారు ఇస్తున్నటువంటి మర్యాదను కాపాడుకోవటానికి జాగ్రత్త పడుతూ ఉంటారు. చాలా ప్రశాంతంగా సౌమ్య స్వభావం కలిగి ఉంటారు. వీరు గొడవలకి కాలు దువ్వే రకం కాదు. కుంభరాశి వారు అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టపు వారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయస్సు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు అనుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పనులు పొందే ముందు అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. మంచి ధనం, ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం వంటిది జరుగుతుంది. ఇక కుంభరాశి వారి ఇంట్లో ఎప్పటి నుంచో ఈ యొక్క దేవత అనుగ్రహం అనేది ఉంది. కానీ మీరు ఆమెను గుర్తించట్లేదు. మీరు ఒకవేళ గమనించుకున్నట్లయితే గత ఐదు ఏళ్ల నుంచి మీ ఇంట్లో మీతో పాటు జరిగినటువంటి కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి త్రుటిలో తప్పి ఉంటాయి. దానికి కారణం ఎవరో కాదు, అది కేవలం ఆ యొక్క దేవత అనుగ్రహంతోనే మీకు ఈ యొక్క కరుణ అనేది కలిగింది. ఎందుకంటే ఆ దేవత ఎప్పుడూ మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది కాబట్టి. మీరు చాలాసార్లు చూసి ఉంటారు, కొన్ని పనులు అస్సలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసే సమయంలో మీరు త్రుటిలో తప్పించుకుంటూ ఉంటారు. ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతూ ఉంటారు. ఇవన్నీ ఏంటి అంటే ఆ దేవత మిమ్మల్ని ఎల్లప్పుడూ సదా రక్షిస్తుందని అర్థం. అసలు ఆ దేవత ఎవరు, ఏం కోరుకుంటుంది, అలాగే మీరు ఆ దేవతని ఏ విధంగా గుర్తించగలరు, ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడు కూడా ప్రతి ఒక్క మనిషికి ఒక కులదైవం అనేది ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఎవరికి కూడా వాళ్ళ కులదైవం గురించి ఎవరికీ తెలియదు. ఏమాత్రం కూడా ఐడియా అనేది ఉండటం లేదు. ఎప్పుడైతే మీ ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు మనకి చాలా చక్కగా, అలాగే మన ఊర్లో ఎక్కడైతే మనం ఉండే వాళ్ళమో అక్కడ కులదైవానికి సంబంధించినటువంటి ఏదో ఒక చిన్న గుడి కానీ లేదంటే మందిరం కానీ ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ సిటీ లైఫ్లో బ్రతుకుతున్నారు. అలాగే వాళ్ళు మాత్రం ఏమాత్రం కూడా ఇటువంటివి అస్సలు పట్టించుకోవడం లేదు. మీరు ఇవన్నీ ఎప్పుడూ కూడా మంచిగా ఆరాధించుకోవాలి. ఇక ఇప్పటి వరకు అయితే కుంభరాశి వారు ఆర్థికంగా ఎంతో నష్టపోవటం జరిగింది. అంటే రాశి చక్రంలో అన్నింటిలోకెల్లా పన్నెండు రాశుల్లో చూసుకుంటే ఆర్థిక పరంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయింది మాత్రం ఖచ్చితంగా కుంభరాశి వారనే చెప్పుకోవచ్చు. కానీ ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోయినట్లు ఏ రాశి వారు కూడా నష్టపోలేదు. కానీ మీరు ఇంకా ఆ నష్టం నుంచి తేరుకోలేకపోయారని కూడా గమనించవచ్చు. దీనికి కారణం మీ యొక్క కులదైవాన్ని మర్చిపోవటం. అదేవిధంగా కులదైవాన్ని కానీ మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. మనకి ఆ కారణం అనేది తెలియక సతమతం అవుతూ ఉంటాము. ఎందుకు అంటే మనం ఎప్పుడు ఈ విధంగా జరుగుతుందని మనం ఆలోచనలో పడిపోతూ ఉంటాము. అలాగే పెద్దవారిని అడిగి తెలుసుకోవాలి మీ కులదైవం ఎవరిని. ఆ కులదైవానికి మీరు కుదిరితే విగ్రహం కానీ లేదు అంటే పటాన్ని తీసుకుని పూజించాలి. అదేవిధంగా కులదైవం పేరేంటి, కులదైవం ఎవరు అనేది తెలుసుకోవడం, నిత్యం ఆమెను స్మరించుకుంటూ ఉండాలి. మీ యొక్క కులదైవాన్ని మీరు పూజించుకుంటూ ఆరాధించుకుంటూ ఉండాలి. ఇలా చేస్తే మీకు దేవత కటాక్షం అనేది మరింత పెరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చేయాల్సినటువంటి మరొక పని ఖచ్చితంగా కులదైవం గురించి తెలుసుకుని ఒక మంచి రోజు చూసుకుని మీ పెద్దవాళ్లతో మాట్లాడుకుని మీ యొక్క కులదైవాన్ని ఇంట్లో ప్రతిష్ఠించుకోవాలి. మీరు ఎంత పెద్ద సిటీలో ఉన్నా సరే దైవం ముందు ఏమీ పనికిరావు. దైవం అనుగ్రహం లేనిదే ఏది పొందలేము. కాబట్టి ఖచ్చితంగా కుంభరాశి వారు ఆ దైవానికి సంబంధించినటువంటి ఎటువంటి పని అయినా సరే నెగ్లెక్ట్ చేయడం అస్సలు మంచిది కాదు. కాబట్టి మీరు మీ యొక్క కులదైవాన్ని గురించి పెద్దవాళ్ళని అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి. మీ యొక్క కులదైవాన్ని మీరు ఏ విధంగా ఆరాధించుకోవాలి, ఏ విధంగా పూజ చేసుకోవాలో తెలుసుకుని ఖచ్చితంగా మీ ఇంట్లో స్థాపించుకోండి. అలాగే మీ యొక్క కులదైవం పేరు ఏంటో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అలాగే మీరు ఫస్ట్ చేయవలసిన పని ఏంటి అంటే, మీరు ఏదైతే ఎక్కువ శాతం పక్క వాళ్ళని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారో ఆ పనిని వెంటనే తక్షణం మీరు మానేయాలి. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా పక్క వాళ్ళని గుడ్డుగా నమ్మేస్తూ ఉంటారు. ప్రతి ఒక్క పనిని కూడా ప్రతి ఒక్క విషయాన్ని కూడా అంతా ఓపెన్గా చెప్పేస్తూ ఉంటారు.
కుంభరాశి వారు ఎప్పుడు చూసినా కూడా మీరు ఎంతో శ్రమ పడుతూ ఉంటారు. అలాగే ఒక పనిని ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటారు. కానీ లాస్ట్ మూమెంట్లో అది విఫలం అవుతుంది. దానికి కారణం కూడా ఓపెన్గా ఉండటం. ఎప్పుడు కూడా ఏ పని చేసినా సరే చేయాలనుకుంటే మీరు ఎవ్వరికీ చెప్పకుండా దాన్ని శ్రద్ధగా ఎంతో కష్టపడి పని చేయండి. అలాగే మీరు మీ మీద నమ్మకం పెట్టుకుని, దైవం మీద మీరు నమ్మకం పెట్టుకుని మీ యొక్క పని చేసుకోండి. ఆ పని అయిన తర్వాత అప్పుడు మీ పక్క వారికి చెప్పి చూడండి. అదేవిధంగా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంతో చక్కగా మీ పని అనేది పూర్తవుతుంది. కుంభరాశి వారు ఎంతో ఖచ్చితంగా పనిచేస్తారు, టాలెంటెడ్గా ఉంటారు. మీకు పక్క నుంచి కానీ వేరే వాళ్ళ నుంచి కానీ సపోర్ట్ అనేది దొరకదు. మీరు కానీ కాస్త సపోర్ట్ అనేది దొరికితే మాత్రం మీరు అవకాశాన్ని అందుకుంటారు. కానీ మీకు సపోర్ట్ చేయకపోవటం వలన మీరు ఎక్కువ శాతంగా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే ఇక మీదట మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీ యొక్క గ్రహాలలో ఇప్పుడు మార్పు వచ్చింది కనుక గ్రహాలు మీకు అనుకూలంగా మారబోతున్నాయి. మీరు పడినటువంటి కష్టానికి తగ్గట్టుగా ఫలితం అనేది మీకు త్వరలో రాబోతుంది. ఇప్పటిదాకా మీరు చేసినటువంటి మంచి గుణం, మంచితనం, మంచి పనులు అదే ఫలితంగా రాబోతుంది. ఇక ఇక నుంచి మీ యొక్క కర్మఫలాలు ఏవైతే ఉన్నాయో, మీరు ఏవైతే కర్మఫలాలు చేశారో అవన్నీ కూడా మీకు తిరిగి రిటర్న్ గిఫ్ట్ గా వచ్చేస్తున్నాయి. ఏప్రిల్ ఒకటి తర్వాత మీకు రాబోతున్నటువంటి అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏమిటి అంటే, ఎవరైతే పెళ్లికి సంబంధించినటువంటి సంబంధాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళకి అనుకోకుండా మరింత మంచి సంబంధాలు కుదురుతాయి. అదేవిధంగా జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకి మంచి స్థాయిలో జాబ్ అనేది రాబోతుంది. ఇక మీరు ఎప్పుడైనా ప్రాపర్టీని కానీ, ఇల్లును కానీ, వాహనాన్ని కానీ కొనాలి అనుకుంటే అవన్నీ కూడా తీరిపోయే సమయం ఆసన్నమైందని చెప్పుకోవచ్చు. అలాగే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళకి మంచి స్థాయిలో జాబ్ అనేది ఏర్పడబోతుంది. ఇక మీరు ఏదైనా ప్రాపర్టీని కానీ, ఇల్లును కానీ, వాహనాన్ని కానీ కొనాలి అనుకుంటే అవన్నీ కూడా తీరే సమయం ఆసన్నమైంది. అలాగే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఎంతో కష్టపడి చదువుకుంటూ ఉంటారు, ఎగ్జామ్స్ అని అనేవి రాస్తూ ఉంటారు. అలాగే విదేశాల స్టడీ కోసం, ఆపర్చునిటీ కోసం ఈ సమయంలో మంచి చేకూరుతుందనే చెప్పుకోవచ్చు. ఇక హెల్త్ పరంగా సంబంధించినటువంటి కొన్ని విషయాలలో జాగ్రత్తలు కూడా తీసుకుంటూ ఉంటారు. కుంభరాశి వారు ఆహారం మీద, అలాగే రోజు మొత్తం మీద చేయాల్సినటువంటి వ్యాయామం ఏదైతే ఉంటుందో దాని మీద మీరు కొంచెం కాన్సన్ట్రేషన్ అనేది చేయాల్సి ఉంటుంది. హెవీ ఫుడ్ని కంప్లీట్గా మీరు తీసుకోవద్దు. అదేవిధంగా మేము చెప్పినటువంటి విధంగా చేసుకుంటే సరిపోతుంది. మీ హెల్త్ కూడా చాలా మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది. కుంభరాశి వారు ఇక నుంచి మీరు దేనికి కూడా భయపడవద్దు. ఎందుకంటే ఇక నుంచి మీ యొక్క ప్రతి ఒక్కటి కూడా చాలా మంచిగా చేకూరబోతుంది.
అదేవిధంగా మీకు మీ యొక్క కులదైవాన్ని ప్రసన్నం చేసుకునే అవకాశం కూడా దక్కింది. మీ కులదైవానికి ధూపం, దీపం, నైవేద్యం ఇలా నిత్యం ప్రతి ఒక్కటి పెట్టుకుని ఆ దేవతని ఆనందపరచండి. తద్వారా మీ యొక్క లైఫ్ ఇట్టే మారిపోతుంది. మీకు వీలైనంతలో మీరు పేదవారికి దాన ధర్మాలు చేయండి. అదేవిధంగా అన్నదానం, వస్త్రదానం లేదా ధన రూపేణ అనాథలకు, వృద్ధులకు మీకు చేతనైనంత సహాయం చేయండి. తద్వారా మీరు ఇంకా ఎక్కువ పుణ్యఫలాన్ని పొందుతారు. అలాగే కుంభరాశి వారు ఎప్పుడూ కూడా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటే సకల దేవతలకు స్వరూపం. ఈ కుంభరాశి వారికి నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా మీ యొక్క కోరికలు త్వరగా నెరవేరుతాయి. కుంభరాశి వారు వారి మనసులో భావనలను భగవంతునికి త్వరగా చేరుతాయి. ఈ దీపం మనసుకు శాంతిని ఇస్తుంది. మెరిసే కాంతి దుష్ట శక్తులను కూడా దూరం చేస్తుంది. అలాగే తులసి కోట ముందు దీపం వెలిగిస్తే మీకు సకల శుభాలు కలుగుతాయని జ్యోతిష్య నిపుణులు కూడా చెప్తున్నారు. కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు మంగళవారం నాడు దుర్గాదేవికి కుంకుమ పూజ చేసి మినుములను దానం ఇవ్వాలి. అలాగే గురువారం నాడు శివాలయంలో అభిషేకం చేసిన తర్వాత శనగలు దానం ఇవ్వాలి. ఇలా చేయటం వలన మీకు మరింత శుభ ఫలితాలు అనేవి జరుగుతాయి. కుంభరాశి వారు మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే కనకధారా స్తోత్రం, శ్రీ సూక్తం పఠించడం, అలాగే ప్రతినిత్యం దీపారాధన చేయటం అలవాటు చేసుకోవాలి. అదేవిధంగా ప్రతినిత్యం దీపారాధన వలన శక్తి స్వరూపమైనటువంటి అమ్మవారు అనుగ్రహించి ఇతి బాధలను తొలగిస్తుంది. అలాగే శ్రీకృష్ణుని పూజించటం వలన, ఆరాధించటం వలన, శ్రీకృష్ణుని ఆలయ దర్శనం వలన మీకు మరింత శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా యొక్క కొత్త వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.